Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. శివంగి చిత్రం విజయవాడ శకుంతల థియేటర్లో విడుదలైన సందర్భంగా శివంగి చిత్ర బృందం శకుంతల థియేటర్లో సందడి చేశారు. ఆదం న్యూస్ ఛానల్తో హీరో, డైరెక్టర్, నిర్మాత మూర్తి మాట్లాడుతూ, ఈ శివంగి సినిమా ఈరోజు విడుదలవ్వడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉందని, ఈ చిత్రం పెద్ద హిట్ అవుతుందని, సినిమా ఇంత బాగా రావడానికి నాతోటి నటీనటులు, హీరోయిన్స్ చాలా చాలా కష్టపడ్డారని, ఈ సినిమా ఇంత బాగా రావడానికి కారణమన్నారు. వారి కృషి కూడా ఉంది అన్నారు. శివంగి చిత్రం మొత్తం డెబ్బై రెండు థియేటర్లలో సినిమాని ప్రదర్శించారు. శివంగి సినిమా ఆద్యంతం ఉత్కంఠగా రాష్ట్రంలో రాజకీయపరమైన అంశాలపై చిత్రం పాత్రలు సరికొత్తగా చూపించారు. నందమూరి ఎన్టీఆర్, కేసీఆర్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, చిరంజీవి వారి గొప్పతనం చూపించారు అని ఆదాం న్యూస్ ఛానల్తో హీరో బాందేపురపు మూర్తి మాట్లాడారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నమస్తే ప్రేక్షకులందరికీ నమస్కారం.
సినిమా ఎలా ఉందండి?
సినిమా చాలా చక్కగా వచ్చిందండి, చాలా బాగుంది. అలాగే ఇందులో లే లేడీస్ ఆడవారి కోసం ప్రత్యేకంగా ఇందులో డైలాగ్స్ కానీ డ్రామా కానీ ఆడవారు తెలుసుకోవడం కోసం, ఆడవారి గొప్పతనం ఏంటి, ఆడవారు ఎన్ని వరుసలు, ఎన్ని సంబంధాలు, బిడ్డ పుట్టిన నుంచి ఎంత సహాయం కావాలి, ఒక అమ్మమ్మ గానో తల్లిగానో ఒక అక్కగాను ఒక చెల్లిగాను ఎన్ని సంబంధాలు ఉన్నట్టు ఉంటుంది ఆడది. అలాంటి ఆడదాన్ని సమాజంలో ఇప్పుడు చాలా విమర్శించి ఆ ఆడదాన్ని అగౌరవపరుస్తున్నారు. అందుకనే మేము ఏం చేసామంటే ఈ సినిమాలో కాన్సెప్ట్ మొత్తం ఆడవారి గురించి, ఆడవారి గొప్పతనం గురించి చెప్పాము. చాలా బాగా వచ్చింది. అలాగే ఇందులో మన రా నాయకులు, మన రాష్ట్ర నాయకులు ఉన్నారు. అలాగే పొట్టి శ్రీరాములు గారు పొట్టి శ్రీరాములు గారు కానీ, అలాగే మన పెద్ద ఎన్టీఆర్ గారు కానీ, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, అలాగే మన జగన్ గారి గురించి కానీ, అలాగా మన చిత్రసీమలో మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కానీ, వాళ్ళు ఒంటరిగా వచ్చి ఒక్కొక్కరుగా వచ్చి ఏం సాధించారో, వాళ్ళ వెనక ఎంత మంది ప్రజలు ఉన్నారో అన్నది అందులో గొప్పతనం మనం చూపించాము. ఎవరిని అగౌరవపరచలేదు, కించపరచలేదు, అందరినీ హైలైట్ చేసాం. ఆ మహానుభావులు ఒక్కొక్కరుగా ఆంధ్ర రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏం చేశారనేది ఇందులో కాన్సెప్ట్ చూపించాం. చాలా మంచిగా వచ్చింది డ్రామా. అలాగే ఆడియన్స్ అందరూ కూడా సబాస్ అని చెప్పారు. అందరికి నచ్చేలాగా, ఇష్టపడేలాగా, ఎవరిని కష్టపెట్టించకన్నా చేసాం. ఎవరిని ఉద్దేశపరిచి ఈ సినిమా కాదు, అంతా కలుపుతాం అది కూడా ఉంది. ఎవరో మాతో మా గురించి తీశారు, మా గురించి తీశారని కొందరు నాయకులు అలాగ అనుకోకూడదు. అందరి నాయకుల గురించి కూడా గొప్పతనంగా చేసాం. అలాగే కొన్ని వాస్తవ సంఘటనలు కొన్ని కలిపాము. ఏంటి ఎవరిని ఉద్దేశపరిచి కాకన్నా ఎవరిని అగౌరవపరచలేదు, అలా మంచిగా చేసుకొచ్చామండి. ఆ తర్వాత ఈ సినిమా ఇప్పుడు ఇవాళ ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం ఇవాళ రిలీజ్ అయిందండి. చాలా మంచిగా వచ్చింది. ఇందులో నేను డైరెక్టర్ని, అలాగే డైరెక్ట్ చేస్తూ నేను ఇందులో హీరో క్యారెక్టర్ చేశాను. మాది ఇది రెండో సినిమా, మా రెండో సినిమా ఇది. రెండో cinema, first cinema blade batch, ఇది రెండో సినిమా శివంగి రిలీజ్ అయింది. అలాగే ఈ శివంగిలో నేను ఒక హీరో క్యారెక్టరు, అలాగే ఇంకా వెంకీ అనే ఒక అతను ఒక ఒక హీరో క్యారెక్టర్ చేసిండు. ఇందులో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారండి, దివ్యశ్రీ, రా రాజేశ్రీ చేశారు. అందులో క్యారెక్టర్లు ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా చాలా సీనియర్ ఆర్టిస్టులుగా చేశారు, ఆర్టిస్టులాగా చేశారు. అలాగే ఇందులో కోట శంకర్రావు గారు కానీ, రామ్ తీర్థ్ గారు కానీ, పొట్టి చిట్టిబాబు గారు కానీ, చిత్రం శ్రీను గారు కానీ, పలాస శ్రీను కానీ, ఇంకా జెన్నీ గారు కానీ, అలా ఇందులో విలన్ క్యారెక్టర్ లక్ష్మణ్ చౌదరి గారు, ఇంకో విలన్ క్యారెక్టర్ బొబ్బులి విజయ్ కొన్ని నూతన పరిచయం చాలా చక్కగా చేశాడు, బాగుంది. ఇందులో రామ్ తీర్థ్ గారు లెంత్ క్యారెక్టర్, మా ప్రతి సినిమాలో కూడా రామ్ తీర్థ్ గారికి మంచి క్యారెక్టర్ చేపిస్తున్నాం. అలాగే ఇందులో అందులో ఏంటండి ఇది ఒక సెవెంటీ ఫైవ్ థియేటర్ల వరకు రిలీజ్ అయిందండి. చాలా చక్కగా వచ్చింది. అన్ని ఏరియాలో షోస్ పడ్డాయని ఫోన్లు కూడా వచ్చాయి, బాగుందని కూడా చెప్తున్నారు. ఇంకా థియేటర్లు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రామ్ ఇది ఫస్ట్ లవ్ స్టోరీ, ఆ లవ్ స్టోరీలోనే హర్రర్ ఉంటుందండి. సెకండ్ హాఫ్ అంతా పూర్తిగా టోటల్గా యాక్షన్ ఉంటుంది. యాక్షన్లో రొమాన్స్ కావాల్సిన ఆర్భాటాలు అన్నీ ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ ఇష్టపడ్డారు, ప్రతి ఒక్కరూ సబాస్ అని చెప్తున్నారు. బాగుంది, చాలా చక్కగా వచ్చిందండి. ఆ తర్వాత ఇందులో విలన్గా లక్ష్మణ్ చౌదరి గారు చేశారు. అలా బొబ్బులు విజయ్ ఒక ఆయన చేశారు. ఆ తర్వాత గణేష్ అనే ఒక అతను చేశారు. అలాగే ఆ వడ్డేశ్వరం కుమార్ గారు ఒక ఆయన చేశారు. ఆ తర్వాత పందిరి కృష్ణ గారు అని ఆయన ఒక క్యారెక్టర్ చేశారండి. ప్రతి ఒక్కరు పేరు పేరు చెప్పాలంటే చాలా మంది ఉన్నారండి. ఏంటి చాలా అందరి క్యారెక్టర్లు కూడా. అలాగే శివ గడ్డం ఆ అతను కూడా ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేశారండి. ఆ తిలక్ గారు చేశారండి. అలాగే ఆ పవన్ కుమార్ అనే ఒక ఆయన క్యారెక్టర్ చేశారండి. అలాగే ఆల్మోస్ట్ చాలా మంది క్యారెక్టర్స్ చేశారండి. ఏంటి చాలా చక్కగా వచ్చింది సినిమాని. సినిమాని మీరు అందరూ ఆదరిస్తారని నేను ప్రార్థిస్తున్నాను. మీరు ప్రేక్షకులే నా దేవుళ్ళు, ప్రజలే నా దేవుళ్ళు. మీరు అందరూ కూడా ఒకరు చూసి పది మంది చెప్పండి, పది మంది చూసి వంద మంది చెప్పండి. సినిమా బాగుంటే లైక్ కొట్టండి ఛానల్కి కూడా. అలాగే మన ఆదాం ఛానల్ చాలా సపోర్ట్గా చేసి చాలా ఏమన్నారు? ఆదాన్ ఛానల్కి కూడా నేను చాలా thanks చెప్తున్నాను, వెరీ వెరీ thanks చెప్తున్నాను. ఎందుకంటే ఆదాం ఛానల్ మనకి మా ఫస్ట్ నుండి మాతో స్నేహబంధం ఉంది ఏంటి. అలాగా మీరు అందరు చూస్తారని నేను అందరికీ, ప్రేక్షకులందరికీ నమస్కారం పెడతాం. ఇందులో ఏం తెలిసి తెలియక మాట్లాడి ఉంటే క్షమించండి.
సినిమా ఏంటండి ఇది?
నెక్స్ట్ సినిమా ఆల్మోస్ట్ ఒక సినిమా జరుగుతుందండి. ఆ రోజు ఏం జరిగిందంటే క్రైమ్ స్టోరీ. ఫస్ట్ సినిమా ఒక బ్లేడ్ బ్యాచ్ సినిమా, అది యాక్షన్ మూవీ అలాంటిదే టైపు. ఇప్పుడు చేసింది కూడా హర్రర్ అండ్ యాక్షన్ కామెడీ అండి. ఇది శివంగి.
ఎప్పటికి విడుదలవుతుందండి ఆ సినిమా?
ఆ, మే నెలలో ఉంటుంది సార్.
కంప్లీట్ అయిపోయిందా?
కంప్లీట్ అయిపోయింది. ఒక దా టూ ఫైట్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. టాకింగ్ పార్ట్ దాదాపుగా కంప్లీట్ అయింది, నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఆ సినిమా చాలా చక్కగా వస్తుంది. ఎందుకంటే అది ఒక అమ్మాయి మిస్సింగ్ అవుతుంది. ఆ ఒక అమ్మాయి, అది కూడా ఆడవారి మీదే, ఆ ఒక అమ్మాయిని ఎలా వేధిస్తున్నారు ఏంటనే ఒక కాన్సెప్ట్ మీద అది స్క్రిప్ట్ రెడీ చేశానండి. ఆ, ఆ రోజు ఏం జరిగిందంటే క్రైమ్ స్టోరీ అండి, చాలా చక్కగా వచ్చింది అది. ఇది యాక్షన్ మూవీ, అందరిని అదరగొట్టే సినిమా, చాలా బాగుంది. థియేటర్లో సౌండ్ సిస్టమ్ అన్ని బాగున్నదండి.
నమస్కారం అండి. మేము A P film chamber of commerce నుంచి వచ్చాము. నా పేరు జై కుమార్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా. అల్లు నా మిత్రులు మూర్తి గారు చెప్పాల్సిన అవసరం లేదు. నెల్లూరు, ఆ, విజయవాడ ప్రేక్షకులకి అందరికీ, లోకల్ ఆర్టిస్టులు అందరికీ సపోర్ట్ చేసి లోకల్ ఆర్టిస్టులను ఎంకరేజ్ చేసే వాళ్ళలో ముందున్న నిర్మాత మా మూర్తి గారు.
ప్రొడ్యూసర్, డైరెక్టర్, అందరు డైరెక్టర్
ప్రొడ్యూసరు, డైరెక్టర్, ఇప్పుడు రైటర్ కూడా అయ్యారు. సో ప్రతి విక్- విషయాన్ని ఆయన చాలా ఆలోచించి దీంట్లో నటించడం ఒక ఎత్తు అయితే, దాంట్లో పాటలు, కథ, స్క్రీన్ ప్లే అన్నీ చేయడం అనేది చాలా కష్టమైన విషయం సినిమాలో.
బాగా రాశాడు.
అదీగాక ఇంకో ముందు మెయిన్ విషయం ఏంటంటే, ఈ సినిమాలో హర్రరు, లవ్, సస్పెన్స్, థ్రిల్లింగు, అదీగాక ఒక మెసేజ్ ఓరియంటెడ్. ఒక పోలీస్ ఆఫీసర్ అయితే ఎలా ఉండాలి, ఒక ఆడమ్మాయి ఎలా ఉండాలి, అసలు ఎలాంటి అసలు సమాజానికి పాటుపడే పరిస్థితుల్లో ఇలాంటి సినిమా రావడం, మాలాంటి మూర్తి గారు లాంటి ప్రొడ్యూసర్లు దొరకడం, నిర్మాతలు దొరకడం అదృష్టంగా భావిస్తున్నాము. ఇట్లాంటి సినిమాని చూడండి. మేము ఒకే పిలుపునిస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున చిన్న నిర్మాతల్ని కాపాడండి. సినిమాలు మన ఆర్టిస్టులు ముందుగా చూడాలి. ప్రతి ఒక్కరూ ఈ సినిమాని చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మన సీనియర్ ఆర్టిస్ట్ అన్నయ్య రామ్మూర్తి, రామ్ తీర్థ గారు కొత్తగా వచ్చిన బొబ్బిలి విజయ్ గారిని కూడా నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను.
రామ్ రామ్ తీర్థ్.
ఎందుకంటే అన్నయ్య ఫస్ట్ నుంచి కూడా చాలా అనుభవ సంబంధం ఉంది నాకు. అన్నయ్యతో మేము చెప్పేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేద్దాం, ఇట్లాంటి సినిమాలని ముందుకు తీసుకెళ్లేదానికి తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున పిలుపునిస్తున్నాము. అన్ని సెంటర్లో సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అందరూ మనసు కలిసి ఇట్లాంటి సినిమాలని ఎంకరేజ్ చేయాలని, ఇక్కడ ఉండే ప్రొడ్యూసర్లు కూడా ఇక్కడే సినిమాలు చేయమని మేము ప్రత్యేకంగా వాళ్ళకి కోరుకుంటున్నాం. దయచేసి సినిమాని బతికించండి. ఆఫ్టర్ that ఇది బైఫర్కేషన్ అయిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళి సినిమాలు చేస్తున్నాను. దయచేసి అందరికి పేరు పేరున నేను దయచేసి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలి. మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు మన సినిమా రంగం నుంచే డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయనకు కూడా వినతి చెప్తున్నాను, సార్ మమ్మల్ని గమ గౌరవించండి, మమ్మల్ని గమనించి తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఇక్కడ తీసుకురావాలని వినయపూర్వకంగా మా అందరి టీం తరపున నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను sir. Thank you, thank you very much.
ఉండు బాబాయ్, నా పక్కన. నా పేరు డాక్టర్ లింగాల రామ్ తీర్థ్ గారండి. సినీ నటుడిగా ఈ శివంగి సినిమా నాకు డైరెక్టర్ మూర్తి గారిది నాలుగు వందల అరవై ఒకటో సినిమా. ఇప్పుడు నాలుగు వందల అరవై ఎనిమిది సినిమా రన్నింగ్లో ఉన్నాను నేను. ఆ, డైరెక్టర్ సముద్రాది, ఇంకా హరిహర వీరమల్లు మన ప- పవన్ కళ్యాణ్ది రన్నింగ్లో ఉన్నాయి. రేపటి నుంచి మళ్ళీ డైరెక్టర్ కా ఎస్ఎస్ స్వామి గారిది కూడా ఏలూరులో పోలీస్ క్యారెక్టర్ అయిపోతున్నాం. దీంట్లో శివంగి సినిమా మా మూర్తి గారు అన్ని క్యారెక్టర్లు కూడా డైలాగ్ వర్షన్ చాలా బాగా రాశాడు. ఆయనే డైరెక్టర్గా ఉండి రచయితగా ఉండి అన్ని పాత్రలకే ఆయన రాసిన ఆడవాళ్ళ గురించి సమాజంలో సమాజానికి కేంద్రమైనటువంటి ఆడవాళ్ళు ఈ సమాజానికి మగవాళ్ళని కూడా పుట్టించి ఏ, సమాజానికి ఎలా ఉపయోగకరమైనటువంటి వ్యక్తులుగా తయారు చేస్తున్నారు. డైలాగ్ వర్షన్లు అన్ని కూడా బాగా రాశాడు, చాలా బాగున్నాయి. నాది హీరోయిన్ పెదనాన్న వేషం, మా తండ్రి వేషం చాలా శివంగికి తండ్రిగా ఆ, ఈయన ఆ, త- ఈ పోలీస్ క్యారెక్టర్ వేసాడు, డైరెక్టర్ గా ఉండి డైలాగ్ రాయటం చాలా బాగుంది.
హీరో మేనమామ
దీంట్లో హీరో ఆ, హీరోకి మేనమామ నేను ఉమ్, మేనమామ వేషం కూడా నాది. దీంట్లో జా జానీ గారి సీనియర్ ఆర్టిస్టు, ఆ, మళ్ళీ అందరూ కూడా ఆ పొట్టికాయ బాబాయ్ ఒకడు ఉన్నాడు మాకు, ఆడు ఒకడే వేసాడు. అందరూ కూడా వేషాలు చాలా ఎవరు తగ్గ వేషాలు వాళ్ళకి ఇచ్చాడు. ఆడవాళ్ళ క్యారెక్టర్లు కూడా అమ్మాయి రూపశ్రీ, దే దేవిశ్రీనా, దివ్యశ్రీ, రాజశ్రీ, ఆ శివంగి క్యారెక్టర్లు కూడా చాలా బాగా చేశారు.
దేవి దివ్యశ్రీ రాజేశ్వరి, ఇంకో హీరో వెంకీ.
ఇది ఇంకో హీరో వెంకీ కూడా చాలా బాగా చేశాడు. దీంట్లో అన్ని పాత్రలు కూడా ఈ సమాజానికి ఎలా ఉపయోగపడతాయో ఆ విలన్ వేషం వేసిన చౌదరి గారు కూడా ఆ, చాలా బాగా చేశాడు. నిజంగా ఈ సమాజంలో చదువుకున్న కుర్రాలను కూడా డ్రగ్స్ మా ఇవి మ- మత్తు మందులు ఎలా పాడు చేస్తున్నాయి ఈ సమాజాన్ని చాలా చక్కగా దీంట్లో పెట్టాడు. ఇది అందరూ కూడా అన్ని తరగతుల వాళ్ళు కూడా వా- కులాలతో సంబంధం లేకుండా అన్ని వర్గాల వాళ్ళు కూడా చూడగలిగేటువంటి సినిమా ఇది. ఈ సమాజానికి ఉపయోగపడే సినిమా శివంగిని మా డైరెక్టర్ మా మూర్తి గారు తీయటం చాలా ఈ సమాజం చాలా ఉపయోగకరమైనటువంటి సినిమా ఈ ఇప్పుడు ఉన్న జనరేషన్కి, తరానికి. ఆ, ఆ ఇప్పుడు ఈ రోజు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం మన తెలుగుది ఫిబ్రవరి ఇరవై ఒకటిని ఈ సినిమా రిలీజ్ చేయటం చాలా సంతోషకరమైన విషయం. తెలుగు ప్రేక్షక దేవుళ్లే కాకుండా అన్ని తరగతుల వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ సినిమా చూడదగ్గ సినిమా. శివంగి అందరూ కూడా చూడాలని మేము కోరుకుంటూ డాక్టర్ లింగాల రామతీర్థ గారిని తెలుగు మా మా అసోసియేషన్ జీవితకాల సభ్యుడిని కూడా.
ఆదాం న్యూస్కి నమస్కారం అండి. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఒకటి తేదీన శివంగి అనే ఒక మంచి ఒక సినిమాని శకుంతల థియేటర్ విజయవాడ నందు మరి వాళ్ళ ప్రదర్శించడం జరిగింది. ప్రేక్షకులు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక మంచి సందేశం ఉన్న సినిమా అని చెప్పి సమాజానికి ఎంతో ఈ మంచి మెసేజ్ ఇస్తున్నటువంటి సినిమాని నిర్మించిన మా నిర్మాత డైరెక్టర్ గారు మూర్తి గారికి మా ఎంతో శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సినిమా రంగంలో మేము చూసినట్టు నేను నాకు తెలిసినంత వరకు daring dare and dashing dynamic hero అంటే కృష్ణ గారు. మరి అదే చరిష్మాతో ముందుకెళ్తున్నటువంటి మూర్తి గారు మరిన్ని చిత్రాలు నిర్మిస్తూ మంచి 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 ప్రేక్షకాదరణ పొందాలని చెప్పి, అలాగే యువ హీరో ఫణీంద్ర కుమార్ కూడా బాబు కూడా మంచి వృద్ధిలోకి వస్తాడని చెప్పి నమ్మకంతో మంచి సినిమాని ఈ యొక్క సినిమాని ఆద ఆదరించాలని చెప్పి ప్రేక్షకులు కోరుకుంటూ నేను మనస్ఫూర్తిగా ఈ సినిమాలో నటించిన నటించినటువంటి సహనటులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుస్తూ ఈ చిత్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రేక్షకులు కోరుతున్నాను.